హాయ్ అండి. ఒకప్పుడు మనకి ముఖ్యమంత్రిగా చాలా తక్కువ కాలం ముఖ్యమంత్రిగా చేశాడు భవనం వెంకటరామిరెడ్డి. ఆయన యాక్చువల్గా ముఖ్యమంత్రిగా చేసినప్పుడు రెడ్డి అనే పేరు తీసేసుకున్నాడు ఆయన. ఆయన కారణాలు ఆయనకు ఉండొచ్చు, ఆయన చెప్పిన కారణాలుగా ఉన్నాయి, అవి లోతు పాత్రలోకి వెళ్ళొద్దు మనం. అయితే అంటే ఈ రెడ్డి కానీ ఈ క్యాస్ట్లు కృష్ణమాది కానీ ఇట్లా అనుకుంటూ ఉంటాం కదా, ఇట్లాగ నాయుడు అని, కమ్మ అని, ఇట్లాగ చౌదరి అని. సో ఈయనకి ఇప్పుడు ఈయన కాపు అయినా కానీ పద్మనాభం గారు, ముద్రగడ పద్మనాభం గారు కాపు అయినప్పటికీ కూడాను ఒకవేళ నేను ఓడిపోతే ఇట్లాగ వైఎస్ఆర్సీపీ పార్టీ ద్వారా కానీ వైఎస్ఆర్ నా మూలంగా కానీ నేను ఓడిపోయినట్లయితే కనుక నేను పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను నా పేరు అని ఆయన శపథంలాగా చేశాడు. అంటే కొంతమంది యాక్చువల్గా చెప్పాలంటేనండి, ఏదో సావి చెప్పినట్టుగా మనిషికి ఒక మాట గొడ్డుకు ఒక దెబ్బ అంటారు కదా. ఒక మనిషి నిజంగా నీతిమంతుడైన ఒక మనిషి ఒకసారి మాట్లాడితే ఆ మాట మీద నిలబడతాడు. వెంకట్రామిరెడ్డి గారి గురించి తర్వాత మాట్లాడుకుందాం. అయితే ఈయన ఆ రోజు నేను అలా చెప్పాను కాబట్టి నేను పేరు మార్చుకోబోతున్నాను, పార్టీ నా మొత్తం ఇది అయిపోయింది, ఓటమి పాలైపోయింది కాబట్టి నేను మార్చుకుంటున్నాను, ఇప్పుడు పద్మనాభరెడ్డిగా మార్చుకోబోతున్నాను, నేను గెజిట్లో మొత్తము రావటానికని ఆ పేపర్స్ అన్నీ ఫిలప్ చేశాను, దానికి ఆ ప్రొసీజరు అవన్నీ చేయబోతున్నాను అని. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు, ఈ ముద్రగడ పద్మనాభం గారు లాంటి వాళ్ళు, వాళ్ళ మీద మాలాంటి వాళ్ళకి చాలా గౌరవం ఉంటుంది. ఎందుకంటే అనే ఏ ఏ ఒక మాట మీద నిలబడేవాళ్ళు, ఒక నైతికత మీద నిలబడేవాళ్ళు, ఒక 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 దీనికోసం నిలబడేవాళ్ళు, ఒక స్వాభిమానం కోసం నిలబడేవాళ్ళు అనమాట వీళ్ళందరూ. ఇట్లాంటి వాళ్ళు రాజకీయాల్లో చాలా తక్కువ మంది ఉంటారు. వాళ్ళలో ముద్రగడ పద్మనాభం గారు, ఆయన అలాగ నేను ఇలాగ మార్చుకోబోతున్నానండి, నేను ఇలాగ చేయబోతున్నాను, తొందరలో గజెట్లో మార్పిచ్చేసుకుంటాను, పద్మనాభరెడ్డిగా మార్పించుకుంటాను అని చెప్పినప్పుడు చాలా కొంచెం బాధగా అనిపించింది నాకు. ఎందుకంటే ఇవన్నీ కూడాను అందరూ కూడాను ఎలాగూ ఇప్పుడు ఒక మాట చెప్తాము, చెప్పినంత మాత్రాన చాలామంది రాజకీయ నాయకులు అనేది అనుకునేది ఏంటంటే చెప్పినంత మాత్రాన చెయ్యాలా ఏంటి అని. ఆయన చెప్పాడు కాబట్టి అది ఆయన సెన్సిటివిటీకి అది ఒక రకమైన ఒక అది అది మనకి చెబుతున్నదనమాట. అయితే ఒకసారి ఇదే భవనం వెంకట్రామిరెడ్డి గారు వెంకట్రామని మార్చుకున్నారు. అఫ్కోర్స్ వాళ్ళ అమ్మాయి నేను క్లాస్మేట్స్, మీ మాంటిసోరీ కాలేజీలో చదువుకున్నాము విజయవాడలో.
అయితే వాళ్ళ అమ్మాయి పెద్దమ్మాయి ఊర్మిళ అని. అయితే చాలా మంచి వాళ్ళు. ముఖ్యంగా వాళ్ళ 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 భార్య కూడా చాలా మంచి ఆవిడ, జయప్రద గారు. ఆంటీ ఆంటీ అని పిలుస్తూ ఉండేదాన్ని. బాగా దగ్గరగా బాగా క్లోజ్గా ఉండేవాళ్ళం మేము. సో వెంకట్రామిరెడ్డి గారిని నేను ఎప్పుడు చూడలేదు, ఎందుకంటే ఆయన అవన్నీ అటు ఇటు బాగా రాజకీయాల్లో చాలా బిజీగా ఉంటూ ఉండేవాళ్ళు. ఆవిడేదో మినిస్టర్గా చేస్తున్న టైంలో నాకు బాగా తెలుసు. అయితే ఎందుకు ఇంత చెప్పాల్సి వచ్చిందంటే అసలు వాళ్ళు ఏం కులం అనేది అసలు నాకు ఆ రోజుల్లో తెలిసేది కాదనమాట. తర్వాత ఆయన చీఫ్ మినిస్టర్గా అయినప్పుడు మాత్రం ఆయన రెడ్డి అయితే రెడ్డి అనేది తీసేశాను అనేది చెప్పటం జరిగింది. కానీ ఇప్పుడు ఇక్కడ మన పద్మనాభం గారు మాత్రము రెడ్డి తగిలించుకోవటం అనేది ఏంటంటే రాజకీయాల్లో ఇలాంటివి ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్కి కులాలు ఒక దరిద్రమైన కంపరం పుట్టే ఈ కులాలకు కుంపట్లు పెట్టింది. ఆ నార్త్ ఇండియాలో కనుక మతం పిచ్చి పట్టినట్టుగా మనకి ఈ కులాలు ఈ మతాలు పిచ్చిలో ఎంతవరకు వెళ్తుందో, మన మానవ జీవితం ఎంతవరకు వెళ్తుందో, అసలు ఎక్కడ అసలు మనం మళ్ళీ ఆటవిక మళ్ళీ మనం రాతి యుగానికి వెళ్తామో ఏంటో మరి మనకు తెలియదు. ఇప్పుడు ఇవాళ జరుగుతున్న అల్లర్లు ఆగాలు నిజంగాను కనీసం వాళ్ళ నాయకులు కూడాను ఆపండి, మీరు ఇట్లా చేయటానికి వీల్లేదు, మనం మంచి చేయటానికి వచ్చామని ఒక్క మాట కూడా చెప్పకుండా అట్లాంటి ఆగాలు అవన్నీ చూస్తుంటే ఎంతో ఆవేదన కలుగుతూ ఉంటుంది. సరే, ఇవన్నీ భగవంతుడు చూస్తూ ఉంటాడు, ఏం జరగాలో law will take its own action అంటారు కదా, అట్లాగూ ఆ లా దాని యాక్షన్ అది తీసుకుంటుంది. కాబట్టి ఏంటంటే ఇదో ఇట్లాగూ ఈయన ఇక్కడ ఈ ముద్రగడ పద్మనాభం గారు మాత్రం ఇలా చెప్పటం అనేది ఎందుకో ఎక్కడో హృదయాంతరాళాల్లో ఏదో మనసు కలుక్కుమనేలాగా ఇలా బాధ కలిగిందనమాట. పాపం ఆయన నిజంగా ఆయన పడ్డ కష్టాలు, ఆయన జీవితంలో కష్టం పడ్డ ఆ కులానికి పడ్డ కష్టాలు, ఆ కులం కోసం పడ్డ కష్టాలు. కానీ పిఠాపురంలో ఆయన అట్లాగూ అంత బాగాను ఆయన కూడా కష్టపడ్డాడు వైఎస్ఆర్సీపీ కోసం. అంటే ఏంటంటే ఆయన మొహం చూసైనా ఏదన్నా జరుగుతుందేమో, ఏదన్నా ఓటు వేస్తారేమో అని ఆయన అనుకున్నాడు. కానీ ఆయన మొహం చూసి కూడా ఓటైనందుకు అంటే కాపు కులస్తులు కూడాను ఓటేయలేదని ఆయన బాధపడుతున్నాడు. ఎవరు వేశారో ఎవరు వేయలేదో అదన్నీ మనం దాని లోతులకు వెళ్ళొద్దు. కాబట్టి ఏంటంటే ఆయన ఓడిపోయానని చెప్పడానికని ఆయన రెడ్డిగా మార్చుకోబోతున్నట్టుగాను ఆయన తెలియజేశారన్నమాట. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.